Praise the Lord. ఇవ్వాలటి మన story samsonu. న్యాయాధిపతులుగా ఉన్న వారిలో ముఖ్యుడు సంసోను. ఇజ్రాయిలులు పాపం చేస్తుండగా యెహోవా వారిని ఫిలిష్తీయులకు అప్పగించాడు. వారు నలభై సంవత్సరాలుగా ఇశ్రాయేలీయులను పాలించారు. ఆ కాలాన జోరియా పట్టణస్థుడు అయిన మానోహ అనే వ్యక్తి ఉండేవాడు. అతని భార్యకు చాలా కాలంగా పిల్లలు లేరు. ఆమె గొడ్రాలుగా ఉంది. ఒకరోజు దేవుని దూత ఆమెకు ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలుగా ఉన్నావు. నీవు గర్భవతి అయ్యి ఒక కుమారుని కనబోతున్నావు. కాబట్టి నీవు జాగ్రత్తగా ఉండుము. మద్యం, ద్రాక్షరసము గాని అపవిత్రం అయినా దేనిని కూడా తినకుండా ఉండుము. నీవు కుమారుని కందువు. అతడు దేవునికి అంకితమైన నజరేయుడు అవుతాడు. అతని తల వెంట్రుకలు తీయరాదు, మందు త్రాగరాదు, శవాన్ని తాకరాదు, తల వెంట్రుకలు కత్తిరించరాదు. ఆ బిడ్డ ఇశ్రాయేలును ఫిలిష్తీయుల నుండి రక్షించునని చెప్తాడు. ఈ సంగతి ఆమె అతని భర్త అయిన మనోహతో చెప్తోంది. అప్పుడు మనోహ దేవుడితో, మేము ఆ పుట్టబోవు బిడ్డకు ఏమేమి చేయాలో మాకు నేర్పుము అని ప్రార్థించగా దేవుడు అతని ప్రార్థన ఆలకించాడు. కావున ఒక రోజు ఆమె పొలంలో కూర్చొని ఉండగా మళ్లీ ఆ దేవదూత ఆమెకు ప్రత్యక్షము అయింది. అప్పుడు ఆమె భర్త ఆమె దగ్గర లేనందున ఆమె పరుగెత్తుకుంటూ భర్త దగ్గరకు వచ్చి భర్తతో, ఇంతకు ముందు నాతో మాట్లాడిన వ్యక్తి నాకు మళ్లీ కనిపించాడు అని చెప్పింది. అప్పుడు భర్త కూడా తనతో పాటు వచ్చి, ఇంతకు ముందు నా భార్యతో మాట్లాడింది నువ్వేనా అని అడిగాడు. అందుకు ఆ వ్యక్తి నేనే అన్నాడు. అలా అయితే ఆ బిడ్డ పుట్టిన తరువాత ఎట్టివాడు అవునో మాకు తెలుపుము అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి, నేను ఇంతకు ముందు చెప్పిన విధంగా జరుగును అంటాడు. అప్పుడు మనోహ, అలా అయితే మీరు ఇక్కడే ఉండండి. మీ కొరకు నేను ఒక మేకను కొట్టి భోజనం సిద్ధం చేసి తెస్తాను. దయచేసి మీరు ఇక్కడే ఉండండి అంటాడు. అప్పుడు దేవదూత, మీరు తెచ్చిన భోజనం నేను తినను. మీకు కావాలంటే దేవునికి దహన బలి అర్పించమంటాడు. కాబట్టి వారు దహన బలి అర్పించగా ఆ దేవదూత ఆకాశానికి పయనం అవుతుంది. ఇది చూసి వారు ఆశ్చర్యపడి నేలకు సాగిల పడుతారు. ఆ తర్వాత ఆ స్త్రీ ఒక బిడ్డకు జన్మనిచ్చింది. అతని పేరు సంసోను. అతను పెరిగే కొద్దీ దేవుడు అతనిని ఆశీర్వాదించాడు. సంసోను పెరిగి ఒకసారి తిమ్నా అనే ఊరిలో ఒక ఫిలిష్తీయురాలిని చూచి ప్రేమించాడు. ఆ విషయానికి తల్లిదండ్రులు ఒప్పుకోకపోయినా సంసోను అదే పెళ్లి కోసం పట్టుబడ్డాడు. ఇది దేవుని యోచనలో భాగమే. సంసోను ద్వారా ఫిలిష్తీయుల మీద పగ తీర్చాలనే దేవుని ఉద్దేశం. అలా అతని తల్లిదండ్రులు తిమ్నాకు బయలుదేరారు. ఆ సమయంలో సంసోను ఒక్కడే ఉండగా కొదమ సింహం అతని మీదికి రావడంతో యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపించినది. దాంతో అతడు మేకను చీల్చినట్టు కొదమ సింహన్ని చీల్చినాడు. ఇది అతని తల్లిదండ్రులకు తెలియదు. కొంతకాలం తరువాత అతడు ఆ సింహము కళేబరం చూడగా అక్కడ తేనె కనిపిస్తోంది. అతడు కొంత తిని తన తల్లిదండ్రులకు ఇచ్చేను. తరువాత తన తండ్రి ఆ స్త్రీని చూడటానికి వెళ్ళినప్పుడు సంసోను ఒక విందు చేయించాడు. ఆ విందు కోసం వచ్చిన వారితో, బలమైన దాని నుండి తీపి వచ్చును, తిను దానిలో నుండి తిండి వచ్చును అని విప్పుడు కథ వేసేను. దీనికి సమాధానం చెప్తే మీకు ముప్పై సన్నని నారా బట్టలు, ముప్పై దుస్తులు ఇస్తాను, మీరు చెప్పలేకుంటే మీరు నాకు ఇవ్వాలని అంటాడు. అందుకు వారికి ఏడు రోజుల గడువు ఇస్తాడు. ఫిలిష్తీయులు సమాధానం చెప్పలేక సంసోను భార్యను బెదిరించి సమాధానం ఎంటో కనుక్కోమని ఆమె ద్వారా సమాధానం కనుక్కొని సంసోనుకు చెప్తారు. సంసోను ఆ ఊరికి వెళ్ళి ముప్పై మందికి వస్త్రాలను బహుమానంగా ఇస్తాడు. ఈ సంఘటన తన భార్య ద్వారా తెలిపిందని తెలుసుకొని ఆమె పై కోపంతో తన ఊరికి వెళ్తాడు. కొద్ది దినములు గడిచినా తరువాత సంసోను తన భార్యను చూడటానికి రాగా ఆమెను తన స్నేహితుడు చేసుకున్నాడు అని అతని మామ ద్వారా తెలుస్తోంది. దాంతో కోపంగా సంసోను మూడు వందలు నక్కలను పట్టి వాటి తోకలకు దీపాల కందకాలు కట్టి నిప్పు పెట్టి ఫిలిప్పీయుల పంట పొలాల్లోకి వదలుతాడు. దాంతో పంట మొత్తం కాలుతుంది. ఇది విన్న ఫిలిష్తీయులు సంసోను భార్యను, ఆమె తండ్రిని కాల్చిపారేస్తారు. సంసోను వారి మీద తిరిగి దాడి చేసి అనేక మందిని చంపుతాడు. ఫిలిష్తీయులు సంసోను కోసం వెతకగా యూదావారు సంసోనును ఆ చెరలో కట్టేసి వారికి అప్పగిస్తారు. సంసోను దేవుని శక్తితో బంధాలను విరగదీసి గాడిద దవడతో వెయ్యి మందిని చంపుతాడు. తరువాత సంసోను గాజా అనే ఊరిలో ఒక వ్యభిచారిణి వద్దకు వెళ్ళి అక్కడి గేట్లను పగలగొట్టి తీసుకెళ్తాడు. తర్వాత దలిలా అనే ఫిలిష్తీయురాలిని ప్రేమిస్తాడు. ఈ వార్త విన్న ఫిలిష్తీయులు ఆమెకు డబ్బు ఆశ చూపించి సంసోను యొక్క బలం కనుక్కో అని చెప్తారు. ఆమె సంసోనును బుజ్జగించి బతిమిలాడగా రెండుమారులు సంసోను అబద్ధమే చెప్పాడు. కాని ఆమె చివరికి బాధించి, ఏడిపించి, ఒత్తిడి చేస్తే తట్టుకోలేక మూడవసారి సంసోను, నేను పుట్టినరోజు నుండి ఇప్పటివరకు నాకు క్షవరం చేయలేదు. కాబట్టి నా జుట్టును క్షవరం చేస్తే నా బలం పోతుంది అని నిజం చెప్పాడు. ఆమె అప్పటికే ఫిలిష్తీయులచే లంచం తీసుకుని ఉంది కాబట్టి ఆమె నిద్రలో అతని తల వెంట్రుకలు కత్తిరించి ఫిలిష్తీయులకు అప్పగించింది. దేవుని ఆత్మ అతనిని విడిచిపోయింది. ఫిలిష్తీయులు అతనిని బంధించి తీసుకెళ్లి అతని కళ్లను తీయించి చెరలో వేస్తారు. అతని తల వెంట్రుకలు మళ్లీ పెరుగుతుంటాయి. ఒక పెద్ద వేడుకలో వారు సంసోనును తీసుకొచ్చి వేశ్యల అర్ధనగ్నంగా ఉంచుతారు. సంసోను పశ్చాత్తాపం చెంది దేవుణ్ణి ఇలా ప్రార్థిస్తాడు. ఓ యెహోవా దేవా, నాకు మళ్లీ శక్తిని ఇవ్వుము. ఒకసారి, ఒక్కసారి నా కన్నులకు ప్రతీకారం తీర్చుకోనివ్వుము అంటూ నన్ను ఈ గుడికి మూలంగా ఉన్న స్తంభాలకు నిలబడనీవండి అంటాడు. అప్పుడు అతని కావాలి వాడు ఆ గుడి స్తంభాలకు నిలబెట్టగా సంసోను రెండు బలమైన స్తంభాలను పట్టుకొని పుష్కరంగా నెట్టడంతో మందిరం కూలిపోతుంది. అలా సుమారు మూడువేల మందిని చంపుతాడు. అతడు చనిపోయేటప్పుడు చంపిన వారి సంఖ్య బతికినప్పుడు చంపినవారి కన్నా ఎక్కువ. తరువాత అతని కుటుంబీకులు వచ్చి సంసోనును అతని తండ్రి యొక్క సమాధిలో పెడతారు. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.